గొప్పవాడు అనిపించుకోవడం కోసం పనికి మాలిన పనులు, పిచ్చి పిచ్చి వేషాలు, అడ్డగోలు మానవ ప్రయత్నాలు అవసరమా? నా దగ్గరికి వచ్చాడు, అయ్యా యూట్యూబ్ను, మీ యూట్యూబ్ ఛానల్ని డెవలప్ చేస్తాను, కొన్ని డబ్బులు ఇస్తే నాకు అన్నాడు. అంటే వ్యూస్ పెరిగేలాగా, సబ్స్క్రైబర్స్ పెరిగేలాగా కృత్రిమంగా యాంత్రికంగా చేస్తారంట. కొన్ని డబ్బులు ఇస్తే లక్షల్లో వ్యూస్ వచ్చేలాగా, లక్షల్లో సబ్స్క్రైబర్స్ వచ్చేలాగా చేస్తారంట అని నిన్నగాక మొన్న వచ్చిన పిల్లగాలు నీ ప్రసంగాలు ఇంత ముక్కలు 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 చేసి పెట్టుకుని లక్షలకి వెళ్ళిపోయారు. ఇప్పుడు పరిశుద్ధతను కాపాడుకుంటున్న భక్తుడు అయిన రెండో క్వాలిటీ, సంఘాలలో క్రైస్తవ్యంలో పరిశుద్ధాత్మ అనుభవం కరువైపోతున్న విషయంలో దుఃఖపడి బాధపడి ముప్పై రోజులకి నాన్ స్టాప్గా జనరేటర్లు ఆడుతూ ఉంటే ఎన్ని పని చేస్తుంటే, ఏసీలు తిరుగుతుంటే ఎంత వస్తుంది బిల్లు, డీజిల్ ఖర్చు ఎంత అవుద్ది, వంటోళ్ళకి ఎంత ఇవ్వాలా? ఒక టీవీ కోసం పరిశుద్ధతను కోల్పోతావా? ఒక సెల్ ఫోన్ కోసం పరిశుద్ధత కోల్పోతావా? ఒక ఫ్రెండ్ కోసం పరిశుద్ధతను కోల్పోతావా? బంధువుల కోసం వాళ్ళు ఏమైనా అనుకుంటారేమోనని పరిశుద్ధతను కోల్పోతావా? అమ్మో ఇది తింటే నా పరిశుద్ధ పోద్ది, అమ్మో ఇక్కడికి వెళ్తే నా పరిశుద్ధ పోద్ది, ఇది చూస్తే నా పరిశుద్ధ అన్న ఫీల్ నీకు ఉండద్దా? ప్రభు దృష్టికి గొప్పవారు ఎవరు చెప్పండి? పరిశుద్ధతను కాపాడుకున్న వారే. ఒక దైవ సేవకుడు రాసిన పాట ఎంత ప్రసిద్ధిగాంచింది కదా, ఊహలనైనా పాపము చేయని ప్రతిష్ఠ నిమ్మయ్య అని. ఎంత చక్కని మాట, ఎంత చక్కని మాట. ఈ రోజున దేవుని సేవకునిగా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అతడు ప్రభు దృష్టికి గొప్పవాడు. దేన్ని బట్టండి? తన మొత్తం లైఫ్ టైంలో బాప్తిస్మం ఇచ్చే ఒక్క రోగిని స్వస్థపరచాలి, ఒక్క దయ్యం వెళ్ళగొట్టల, అద్భుతాలు చేయలా. కానీ అతను ప్రభు దృష్టికి చాలా గొప్పవాడు. గొప్పవాడు అనిపించుకోవడం కోసం పనికి మాలిన పనులు, పిచ్చి పిచ్చి వేషాలు, అడ్డగోలు మానవ ప్రయత్నాలు అవసరమా? నా దగ్గరికి వచ్చాడు మొన్న ఒకడు విమాన నగర సంఘానికి, అయ్యా యూట్యూబ్ను మేము డెవలప్ డెవలపర్స్గా ఉన్నాం. డెవలపర్స్ ఏంట్రా, ఏంటి నువ్వు చెప్తున్నా, నాకు ఆ చదువు లేదు, నువ్వు కరెక్ట్గా చెప్పన్నా. మీ యూట్యూబ్ ఛానల్ని డెవలప్ చేస్తాను, కొన్ని డబ్బులు ఇస్తే నాకు అన్నాడు. మరి నా సేవను ఎవరు డెవలప్ చేస్తాడు రా అన్నాను. అట్ట కాదు సార్, కొంచెం మేము చేస్తుంటాం ఇవన్నీ అన్నాడు. కరెక్ట్గా చెప్పాడు అంటే వ్యూస్ పెరిగేలాగా, సబ్స్క్రైబర్స్ పెరిగేలాగా కృత్రిమంగా యాంత్రికంగా చేస్తారంట. కొన్ని డబ్బులు ఇస్తే లక్షల్లో వ్యూస్ వచ్చేలాగా, లక్షల్లో సబ్స్క్రైబర్స్ వచ్చేలాగా చేస్తారంట. అది ఎట్లా చేస్తామంటే ఎన్ని మీకు చెప్తామా, మేము చేస్తాం కానీ డబ్బులు ఇచ్చే అన్నాడు వాడు. ఒక ఐదు నిమిషాల్లో వెళ్ళిపోతే నువ్వు బాగుంటావు, లేకపోతే కొడేస్తా నేను చెప్పాను.
ఆడు నీకు తెలివితేటలు లేవు, అందుకని ఎన్ని సంవత్సరాలు చేసినా ఇంకా లక్ష కూడా లేవు నీకు సబ్స్క్రైబర్స్, ఎలాగే ఎడుతావు నువ్వు అని నిన్నగాక మొన్న వచ్చిన పిల్లగాలు నీ ప్రసంగాలు ఇంత ముక్కలు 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 చేసి పెట్టుకుని లక్షలకి వెళ్ళిపోయేది. ఇప్పుడు నువ్వు ఇంకా తగలబడి ఉన్నావు. అలాగే నువ్వు అందాక నీకు నమ్మకం లేకపోతే ఒక పదివేలు ఈ చూడు, ఒక నెల రోజులు ఎట్టుంటుందో అప్పుడు నీకే తెలుస్తుంది. పెద్ద పెద్ద వీళ్ళందరికీ మా అందరూ మాకే ఇస్తారు, మేమే చేసి పెడతాం అన్నాడు. ఇంకేయో పేర్లు చెప్తున్నాడు, అర్జెంట్కి వెళ్ళిపోరు కొట్టేస్తానని చెప్పానండి. వాళ్ళకి ఇన్ని లక్షలు ఎట్టు వచ్చినాయి, వీళ్ళకి ఇన్ని లక్షలు వచ్చినాయి, నేనే చేశాను అంటున్నాడు సైతాన్ గాడు. నేనే అబ్రాహాముని పెద్దం చేశానని నువ్వు చెప్పకుండా నీ సిల్లిగా నాకు వద్దు, అబ్రాహాం గారు తొలియలేదా? సొదొమ రాజు గారిని అది గుర్తొచ్చింది నాకు. వేయి సైతాన్గా పోరా నువ్వు అని చెప్పాను. మీ కర్మ, మీరు ఎలాగే ఉంటారే అని చెప్పి వెళ్ళిపోయాడు. నేను అలాగే ఉంటాను, అలాగే సత్తాను, కానీ నీ చేత డెవలప్ అవ్వను సైతానా. మళ్ళీ ఇంకెప్పుడు వెనక్కి తిరిగి చూడకని చెప్పాను. నువ్వు ఇలాగే ఉంటావే కానీ నీ బతికింతే. మరి అందు గురించి ఆడి దగ్గరికి వెళ్ళిపోయి ఆడికి సమర్పించుకొని యెహోవా వలన ఆశీర్వదించబడిన వాడు అనిపించుకోవాలా, సైతాన్ చేత ఆశీర్వదించబడాలా? యేసుప్రభు వారు సిలువలో చచ్చిపోతాం, ఇన్ని బాధలు ఎందుకంటే సింపుల్గా నాకు దండం పెట్టి మొత్తం లోకం నీకు ఇచ్చేస్తాను అనలేదు, ఆఫర్ పెట్టలేదాడు. ఓరాడు యేసుప్రభుకే పెట్టాడు రా బాబు ఆఫరు. మనం ఎంత నువ్వు సిలువ మీద కష్టపడి పాతాళంలోకి వెళ్ళి మరణ వేదనలు భరించి మరణం తాళం చెవులు తెచ్చి ఇంటికి నువ్వు దండం పెట్టి మొత్తం ఇచ్చేస్తాను, నువ్వు హాయిగా పరలోకం వెళ్ళిపో అన్నాడు. సింపుల్ తెగిపోతుంది కదా, మొత్తం మనం అనుకున్న పని అయిపోతున్నాను, దండం పెట్టి తీసేసుకొని యేసుప్రభు పారిపోయాడా? సాతాను వెనక్కి పొరొక్క కసురు కసురు వెళ్ళిపోయాడు. ఆఫర్లు వస్తాయి, చాలా మందికి వచ్చినాయి. ఎలీషా గారు కట్టుకొచ్చాడు మూట చిచ్చేతలు బాగున్నాడు. ఆ రెఫరెన్స్లు గట్ట మనకి ఈ మధ్య కనబడతలేదేంటి? అభివృద్ధి సువార్తలో పడి దరిద్రమని. ప్రభు దృష్టి గొప్పవాడు ఎవరు చెప్పండి? గుసగుసలాడేం పనికి మళ్ళీ మాట కాదు, అది చాలా కాస్ట్లీ మాట. రోషంగా దృఢంగా గట్టిగా చెప్పాలి. ఎవడు అంటాడేమో ఎందుకో పరిశుద్ధ దరిద్రం అని. ఏంటది? ఆమేన్. ప్రభు దృష్టి గొప్పవాడు ఎవరో? దేవునికి స్తోత్రం కలుగునుగాక. రెండో మాట చెప్పుకుందాం, అతడు పరిశుద్ధాత్మతో నిండిన వాడై. ఆమేనండి. నువ్వెంత పరిశుద్ధతను కాపాడుకుంటున్న భక్తుడు అయినా రెండో క్వాలిటీ, నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడాలి. దేవునికి స్తోత్రం చెప్పండి చాలు. మన క్రైస్తవుల్లో కొన్ని డినామినేషన్ల వారు పరిశుద్ధ జీవిత విషయంలో చాలా నిష్ఠగా ఉంటున్నారు, చాలా రోషంగా ఉంటున్నారు, చాలా భక్తిగా ఉంటున్నారు. కానీ పరిశుద్ధాత్మ నింపుదల గురించి వాళ్ళకి ఎందుకో ఇష్టం లేదు. ఒక పెద్ద ఆయన అడిగాను, ఏంటి సార్ అని అడిగితే, పరిశుద్ధాత్మ పేరు కింద పడిపోయి బట్టలు తొలగిపోతుంటే సోయిలు అక్కడ పడిపోయి ఎదుటోని కొట్టేసి గుద్దేసి తిరిగేసి, అవసరమా? నువ్వు పద్ధతిగా డీసెంట్గా యోగ్యంగా ఉండటం చేతవదా?
పరిశుద్ధాత్మ పేరు మీద ఎల్లర చిల్లర వ్యవహారాలు, ఒంటి మీద బట్టలు ఊడిపోయే దరిద్రం దొర్లాటం, ఈ దరిద్రం మాకేం అక్కర్లా అన్నాడు చాలా కోపంగా. నేను అన్నాను, సార్ ఆ దరిద్రం మాకు కూడా వద్దు, కానీ పరిశుద్ధాత్మ కావాలి కదా అన్నాను. వీడి వాళ్ళకం ఎట్టుందంటే, అక్కడ ఎవరో భూమి మీద గ్యాస్ స్టవ్ పేలి చచ్చిపోయారంట. వీడు టెంట్ వేసుకుని ధర్నా చేస్తున్నాడు గ్యాస్ స్టవ్లను నిషేధించాలని. భూమి మీద ఎవరు గ్యాస్ స్టవ్ వాడకూడదు, మళ్ళీ పొలపైకి వెళ్ళిపోవాలని. ఆడెవడో కుర్రగాడు ఇటు తోలి ఇటు తోలి ఇటు తోలి బండి యాక్సిడెంట్ చేశాడు, బళ్ళు మొత్తం నిషేధించమంటాడు వీడు. ఆడు అడ్డగోలుగా తోలి పనికి మాలిన వేషాలు వేసి యాక్సిడెంట్ చేశాడు కాబట్టి అలాంటి అడ్డగోలు తోలకాలు ఎదవేశాలని మక్కిలు ఇరగదీసి లైన్లో పెట్టి స్ట్రిక్ట్గా ఉన్నాడని పోలీసులు దండం పెట్టి చెప్పుకుంటావా, లేదా అసలు బల్లే నిషేధించమంటావా? పరిశుద్ధాత్మ పేరు మీద ఎవడిని అడ్డగోలు గంతులు వేస్తే, ఒంటి మీద గుడ్డ సోయి లేకుండా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తే వారిని గద్దించు, సరిచేయి. పరిశుద్ధాత్మతో అందరూ నింపబడాల్సిందే. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ కడవరి దినాల్లో సంఘాలలో క్రైస్తవ్యంలో పరిశుద్ధాత్మ అనుభవం కరువైపోతున్న విషయంలో దుఃఖపడి బాధపడి కొన్ని ఏండ్లుగా ప్రభు సన్నిధిలో మొర్రపెట్టగా ఈ మధ్య కాలంలో కనీసం ఈ కొత్త తరాన్ని, యవన తరాన్నైనా పరిశుద్ధాత్మతో నింపిన అనుభవంలోకి నడిపించాలనే ఆశతో ప్రతి సంవత్సరం పరిశుద్ధాత్మ పాఠశాలను నిర్వహించడానికి మేము ప్రయాసపడుతున్నాం. మాకున్న టార్గెట్ ఒకటే, సూపర్ మర్మాలు చెప్పాలి, బేబత్సాలు చేయాలని కాదు, బిడ్డలందరూ ఆత్మతో నింపబడాలి. ఇంకో కోరిక లేదు. యేసు రక్తం ఇచ్చి పాట పాడితేనో, ప్రార్థన చేస్తేనో, ఉజ్జీవంగా వాయిద్యాలు వాయిస్తేనో కాస్త కదిలించబడే బాపతలోంచి మౌనముగా నిశ్శబ్దంగా ఒంటరి కూడా ఆత్మతో నింపబడే భాషలతో మాట్లాడి దేవుణ్ణి ఆరాధించే పాకానికి పిల్లలు రావాలని మేము ఆశపడి ప్రయాసపడతా ఉన్నాం. లక్షలాది రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం. మేమేమో కష్టపడి డబ్బులు సంపాదించేవి చేస్తలేదు, దేవుడి సేవలో ఇస్తున్న దాన్ని దేవుని సేవ కొరకు వాడుతున్నాం అంతే. మేమేం డబ్బులు సృష్టించిన వాళ్ళం కాదు, మేము వేరే వ్యాపారాలు చేసి దాచిన వాళ్ళము కాదు, వ్యవసాయం చేసి పండించిన వాళ్ళము కాదు, విదేశాలు అడుక్కొని తెచ్చుకున్న వాళ్ళం కాదు, కనీసం ఏడబడతాడు క్యూఆర్ కోడ్ ఇట్టి పోగేసుకున్న వాళ్ళం కూడా కాదు. నిత్యము దేవుని సేవలో ప్రయాసపడుతుండగా ప్రభు మాకు ఇస్తున్న అర్పణలన్నీ దాచి జాగ్రత్త చేసి దేవుని పనికి మేము ఆ రీతిగా ప్రయాసపడుతున్నాం.
సింపుల్గా మీకు అర్థం అవ్వాలంటే ఒక మనిషికి మూడు పూట్లకు కలిపి వంద రూపాయలు ఛార్జ్ చేస్తున్నాం. మూడు పూట్ల భోజనాలు, టిఫిన్లు, టీలు అన్నీ కలిపి. ఒక టిఫిను, రెండు టీలు, రెండు భోజనాలు వంద రూపాయలకు వస్తాయా? పోనీ వస్తాయి అనుకుంటే ఎన్ని రోజులుంటే అన్ని వందలు. కొంత భారమైన పిల్లలు తీసుకుంటే బాధ్యతగా ఉంటారు. అపనంగా అయితే మధ్యలో ఇంటికి వెళ్తున్నాను ఒకడో, నాకు ఇప్పుడే గుర్తొచ్చిందని ఒకడో, ఫోన్ వచ్చిందని ఒకడో, ఈ పనికి మాలిన పాపిష్టి వెయ్యి రూపాయలు కట్టేసి ఫీలింగ్ కన్నా కుదురుకుంటాడేమోనని, అయ్య బాబాయ్ వెయ్యి రూపాయలు కట్టేసాం కదండి మనకి ఎలాగ, అయ్య బాబాయ్ వెయ్యి రూపాయలు కట్టేసి నన్ను కూర్చుంటాడేమోనని. లేకపోతే ఎన్ని సావులు తెచ్చిన వాళ్ళకి అది పెద్ద లెక్కే ఉంది. ఆ రోజులన్నిటికీ సరిపడా ఆ ముప్పై రోజులకి నాన్ స్టాప్గా జనరేటర్లు ఆడుతూ ఉంటే ఎన్ని పని చేస్తుంటే, ఏసీలు తిరుగుతుంటే ఎంత వస్తుంది బిల్లు, డీజిల్ ఖర్చు ఎంత అవుద్ది, వంటోళ్ళకి ఎంత ఇవ్వాలా, వాడబడే ప్రసంగికులకి ఎంత ఇవ్వాలా, హాస్టల్స్కి ట్రాన్స్పోర్టేషన్కి ఎంత కట్టాలా, లెక్కలే తంతులేని లక్షలైపోయి కూర్చుంటుంది అది. వీళ్ళ కడుపులో భయం ఉండాలి, కొంచెం బాధ్యత ఉండాలని తిప్పాలి తప్ప. ఎందరో దేవుని బిడ్డలు, ముఖ్యంగా మా సంఘ బిడ్డలు చాలా ఉదారంగా, చాలా బాధ్యతగా దైవజనుని దర్శనంతో మేము ఏకీభవించాలని నేనే పరిచర్య చేపట్టినా సహకరిస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పరిచర్యలైనా చేయగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక.